ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు పిండి వంటలు స్టార్ట్ చేశారు. మురుకులు చేశారనమాట. ఇగో ఈ పక్కనున్న ఆమె వచ్చేసి మా వదిన. పక్కనున్న అతను ఎవరు అనుకుంటున్నారా? ఎవరు అనుకోకూరు కానీ మా బావనే. చూడుర్రి, వీళ్ళు ఇగో ఇట్లా జోకులు చేసుకుంటా వంటలు స్టార్ట్ చేస్తున్నారు. ఆ? చింతకాయ ఏడ దొరికింది బావ నీకు? చింత చెట్టుకే దొరికిందంట. చూసిర్రా, ఇగో చింత చెట్టుకి దొరికిందని చెప్తున్నారు వీళ్ళు.
చింతకాయలు ఆడ తెచ్చినావు అన్న అంటే చింత చెట్టుకి తెచ్చి.
ఇగో వీళ్ళు చూసిర్రా, ఇట్లున్నది కథ. వంటలు చేయమంటే ఇట్లా చేస్తా ఉన్నారు.
తీసుకొచ్చినావు అన్న అంటే చింత చెట్టుకి తీసుకొచ్చి.
ఈ చింతకాయలు కావు, గురిగింజలు. చింతకాయలు అనుకున్నారు, చింతకాయలు తెలియని వాళ్ళు అనుకుంటే అనుకున్నారు కానీ గురిగింజలు.
ఈ గురిగింజలు అప్పాలు ఏదో అట్లా తీసుకొచ్చిన అవసరమని.
అవసరానికి.
మని కట్టుకోవడానికి అని తీసుకొచ్చిన. మీరు ఏమనుకోకు, దేవుళ్ళ పోసుకుంటా.
మా ఇంటికాడ అవసరం అని తీసుకొచ్చిన.